గోపి గారు. అమ్మ మీ పేరు?
జ్యోతి.
జ్యోతి. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు నిర్వహణ చేస్తా ఉన్నారు?
ఈ 10 years అయింది.
10 సంవత్సరాలు అవుతుంది.
10 సంవత్సరాలు. ఓకే.
అంటే మీకు మంచి పేరు ఉంది, మీ గురించి తెలుసుకొని నేను రావడానికి.
Okay sir.
ఆ పేరు రావడానికి గల కారణం ఏంటి? అసలు మన ఆహారం ఎలా ఉంటుంది?
వంట నేనే చేస్తాను.
ఇంటి భోజనం లాగా మేమే చేసుకుంటాం.
వంట తయారు నేనే చేస్తాను.
ఓకే.
అమ్మ మీరే చేస్తారా అన్నీ?
అన్నీ చేస్తాను నేనే. ఇద్దరం కలిపి చేస్తాం.
ఆహా, మీరు కూడా చేస్తారు?
ఇద్దరం కలిపి చేసుకుంటాం.
ఓకే సార్, ఇద్దరం చేస్తాం.
వంట వాళ్ళని పెట్టాం మేము, మేమే చేసుకొని మేమే వడ్డించుకుంటాం.
ఆహా, ఎన్ని సంవత్సరాల నుంచి నిర్వహణలో ఉందమ్మా హోటల్?
Kodada ఇది పెట్టి మాత్రం 10 ఏళ్ళు అవుతుంది.
10 సంవత్సరాలు అవుతుంది.
వేరే కాడ పెట్టాం కానీ ఆర్యవైశ్య భోజనం పెట్టలేదు. ఇంతకుముందు వేరే పెట్టినాం, ఇప్పుడు ఇది పెట్టి 10 ఏళ్ళు అవుతుంది.
10 ఏళ్ళు అవుతుంది. మంచి పేరు వచ్చింది మీకు. మీ భోజనం ఎలా ఉంటుంది, ఎలా వండబడుతుంది, నాణ్యత అనేది ఎలా మీరు పాటిస్తూ ఉంటారు?
నేను ఇంట్లో ఎట్లా చేస్తానో హోటల్ కూడా అదే చేస్తా.
అదే మాట నేను తెలుసుకున్నా.
ఇంట్లో ఏ భోజనం అయితే మేము తింటామో జనానికి కూడా అదే పెడతాం మేము. అంతే, ఇంకేమీ ఉండదు. మన ఇంటి భోజనమే ఇక.
ఇంటి భోజనం. ఎన్ని రకాల వంటకాలు వడ్డిస్తుంటారు మీరు రోజు?
పప్పు, సాంబారు, ఫ్రై, చట్నీ, కూర, ఇంకో చట్నీ పెడతాం, నెయ్యి వేస్తాం, అప్పడం వేస్తాం, అరటిపండు పెడతాం.
వాస్తవానికి ఈరోజు శివరాత్రి, బహుశా తెలుసుకుని వస్తున్న తరుణంలో ఉండరేమనుకున్నాను, ఉన్నారు.
మేము ఎప్పుడు బంద్ చేయము. ఏదన్నా ఇంపార్టెంట్ అయితేనే బంద్ చేస్తాం. కొద్దిగానే మేము పండగలైనా తీస్తాం రోజు. ఏదైనా ఫెస్టివల్ ఏదైనా ఉన్నా కానీ తీస్తాం తప్పకుండా. బంద్ చేయము అసలు, అస్సలు బంద్ చేయం.
అసలే ఉండదు.
ఏదన్నా కొంచెం మాకు ఏదైనా పని ఉందనుకోండి అప్పుడు బంద్ చేస్తాం.
ఓహో. అయితే ఈ సమయం ఉదయం ఎప్పటి నుంచి ఉంటుంది భోజనం?
ఉదయం 8ంటికి ఓపెన్ చేస్తాం, నైట్ 9 వరకు ఉంటుంది.
9 వరకు ఉంటుంది. సాయంత్రం కూడా ఉంటుంది.
9 దాకా ఉంటాం, 9 వరకు ఉంటాం అంతే.
అన్న ఎంత ధర? ఎంత?
120
120 రూపీస్, 120 రూపాయలు తిన్నంత భోజనం.
120 రూపాయలు తిన్నంత భోజనం.
ఓకే.
అమ్మ అక్కతో పాటు మీరు కూడా చేస్తూ ఉంటారా?
ఇద్దరం చేస్తాం, కలిపి చేస్తాం వంటాం మేము.
మీరేం బాగా వండుతారు?
ఇక అన్నీ చేస్తాం. ఇక
అన్నీ కలిపి చేస్తాం ఇద్దరం, అంతే.
అప్పడాలు వేస్తాడు, అన్నం వండుతాడు, ఫ్రైలు వేస్తాడు, నేను కర్రీ చేస్తా, సాంబార్ పప్పులు చేస్తాం. ఇక
సాధారణంగా మీ హోటల్ అనంగల్నే వంటకం కూర గుర్తొస్తుంది జనాభాకి, అదేంటి?
పప్పు, ఫ్రై, చట్నీ, రోడ్ చట్నీ, రోడ్ చట్నీ బాగా అడుగుతారు ఇక్కడ. ఫ్రై గోంగూర కానీ ఏదైనా రోడ్ చట్నీ రోజుకొకటి చేస్తాం.
రోటి పచ్చడిలో ఏం పచ్చడి అది? రోజు కూడా ఉంటుంది.
వేరు వేరు. ఈరోజు గోంగూరగా, రేపు వేరే టమాటా కానీ, ఆ ముందు రోజు ఇంకోటి మార్చి చేస్తాం. ఇక రోడ్
రోట్లో
రోజు ఒక
రోడ్ చట్నీ ఒకటి చేస్తాం, పప్పు సాంబారు ఫ్రై ఇష్టపడతారు బాగా. చట్నీ రోడ్ చట్నీ అడుగుతారు.
ఈరోజు ఏముందమ్మా? పచ్చడి, గోంగూర పచ్చడి.
గోంగూర చట్నీ. గోంగూర చట్నీ పండుమిర్చి కూడా వేస్తాం. ఏ సీజన్ ఏది వస్తే అదే వేస్తాం. మామిడికాయ అప్పుడు మామిడికాయ, ఉసిరికాయ అప్పుడు ఉసిరికాయ, పండు మిరపకాయలు అప్పుడు పండు మిరపకాయ, ఏదైతే అది. ఒక చట్నీ ఉంటుంది టేబుల్ మీద. మేము రోట్లో ఒకటి చేస్తాం, ఇది ఒకటి, రెండు చట్నీలు వేస్తాం.
ఓహో. అయితే 10 ఏళ్ల క్రితం ఒక ఉపాధి కోసం హోటల్ ఏర్పాటు చేసుకున్నారు.
అప్పటి నుంచి మేము హోటల్లో పెట్టుకున్నాం.
ఎక్కడ చిరునామా ఎక్కడ Kodada లో?
ఇక్కడే మాది ఈ శ్రీనివాస థియేటర్ ఎదురుగా.
ఈ హోటల్ ఉన్న అడ్రస్
Srinivas theatre, Suryapet road.
Suryapet road ఇది. అయితే నేను వచ్చిన సందర్భానికే ఇక్కడ వంటకం అయితే వంటకాలన్నీ వండేశారు, అందుకని మీకు చూపించలేకపోయాను. కనుక నేను తింటూ ఆహారం గురించి మీతో పంచుకుంటాను. ధన్యవాదాలమ్మా అనుమతించినందుకు. తెలంగాణలో ఇది రెండో ప్రసారం చిత్రీకరణ. ప్రథమంగా సిద్దిపేటలో జరపడం జరిగింది, తర్వాత ఇక్కడ Kodada లో. నాతో పాటు ఉన్నారు మిత్రులు ఆనంద్ గారు, ఊరువాడ ఇటీవలి కాలంలో బాగా సుపరిచితులయ్యారు యూట్యూబ్ ద్వారా. నా ముందున్నారు వీక్షక మిత్రులు రంజిత్ గారు. Food Book ద్వారా నాకు పరిచయమైన మిత్రుల్లో వారు ఒకరు. అయితే నాకు వడ్డించారు పప్పు, అలానే ఉర్లగడ్డ కూర. ఏం పచ్చడమ్మా ఇది? గోంగూర పచ్చడి, బెండకాయ వేపుడు, అప్పడం. ఇదేంటమ్మా?
పండుమిర్చి చట్నీ.
పండు మిరపకాయ పచ్చడి. అసలు ఆహారాన్ని చూస్తుంటేనే అర్థమైపోతుంది ఆ నాణ్యత. ఏమండి ఆహార నాణ్యత?
పెద్ద అప్పడం, పెద్ద అప్పడం అది.
అప్పుడు కంచం ఏంది ఇంత ఉంది అన్నట్టు అప్పడం ఏంది ఇంత ఉంది, పెద్ద పెద్ద అప్పడం. తిందాం. అయితే Kodada నాకు బాగా పరిచయమైన ఊరు. ఎలా అంటే చిన్నతనంలో ఒక విద్యార్థి గురించి ఈ ఊర్లో చదువుకున్న విద్యార్థి గురించి దినపత్రికలో చదవడం జరిగింది. ఏంటి అంటే అతను రాబోయే 100 సంవత్సరాల్లో పలానా నెలలో పలానా రోజు ఏ వారం వస్తుంది అంటే ఆ వారం ఏ తేదీ వస్తుందని చెప్పగలడు.
అబ్బా.
ఆ వ్యక్తి గురించి దినపత్రికలో ప్రచురించడం జరిగింది. అప్పటి నుంచి నాకు చిన్నప్పుడు అనమాట. ఆ వ్యక్తి ఎవరో తెలుసా? మా ఊరు వ్యక్తి, మా అన్నయ్య అవుతాడు. దాని గురించి ఒక ప్రసారం వచ్చింది అన్న దినపత్రికలో వార్త రావడం జరిగింది. తను అప్పుడు Kodada లో చదువుకుంటూ ఉండేవాడు, డిప్లొమా.
ఓ అరే.
అలా నాకు Kodada చిన్నప్పటి నుంచి తెలిసిన ఊరు. అరటిపండు కూడా అందించారు, తిందాం. చాలు చాలు చాలు.
టమాటా పప్పు కదా, బాగుంది. Kodada 2009లోన 2006లో నుండి మున్సిపాలిటీగా మారింది, పురపాలక సంఘంగా.
2011 నుంచి వచ్చేసింది. 2006 సర్పంచ్ ఎలక్షన్ జరిగింది.
ఓహో, అంతకు మునుపు మన దేశంలోనే పెద్దదైనటువంటి గ్రామ పంచాయతీ.
గ్రామ పంచాయతీ.
గ్రామ పంచాయతీ, నగర పంచాయతీ?
నగర పంచాయతీ.
నగర పంచాయతీ మన దేశంలోనే. బాగా ఆకలిగా ఉంది, కమ్మగా పప్పుతో బువ్వ వేడివేడిగా జారిపోతూ ఉన్నాయి. ఇంతకుముందు నల్గొండ జిల్లా కదా Kodada, ఇప్పుడు సూర్యాపేట.
సూర్యాపేట.
ఉమ్మడి నల్గొండ జిల్లా అనేది చాలా పెద్దది కావాలి, చాలా పెద్దది.
చాలా పెద్దది.
సూర్యాపేట జిల్లా ఫస్ట్ నుంచి డిమాండ్ ఉంది.
జిల్లా ఏర్పాటు చేయాలనే.
గోంగూర పచ్చడి భలే ఉందన్న, ట్రై చేయ ఒకసారి.
అవునా? వాస్తవానికి ముందుగానే గోంగూర పచ్చడితో తిందాం అనుకున్నాను. అయితే మేము Kodada కి రావడానికి గల ముఖ్య విషయం ఏంటంటే, మన ఆనంద్ గారు ఊరువాడ ఛానల్లో నెయ్యి కూడా ఉందా? కొంచెం పప్పు మీద కూడా అండి, కొంచెం.
నాకు కొంచెం చాలు చాలు.
బాగుంది గోంగూర పచ్చడి. పులుపుదనం తెలియకుండా బాగా నోరుబడింది అనమాట. అదే సందర్భంలో ఉల్లిపాయలు ఉన్నాయి, ఆ ఉల్లిపాయలు మరింత రుచిని ఆ పచ్చడికి కల్పిస్తున్నాయి. ఇంకా చెప్తూ ఉన్నాను కదా మీకు. ఓ, నెయ్యి గురించి చెప్పడం మర్చిపోయా. నెయ్యి చాలా బాగుంది, చాలా బాగుంది నెయ్యి. గ్రామీణ నేపథ్యం గల నెయ్యి. వాళ్ళ ఊరు కూడా ఛానల్లో మన వేణుమాధవ్ గారు నాకు నచ్చినటువంటి హాస్య నటులు అనమాట.
ఎక్సలెంట్, ఎక్సలెంట్ ఆప్షన్.
నాకు ముఖ్యంగా ఏంటంటే బాగా గుర్తు, ప్రియమైన నీకులో రామిరెడ్డి గారు వారి మధ్య జరిగేటువంటి యొక్క హాస్యపూరిత
ఏది అతను మెంటల్గా ఉంది.
అస్సలు. మళ్ళా సినిమా దిల్లోనే బహుశా దేంట్లో అనుకుంటా, ఒక గ్రామంలో ఏదో ఆడుతూ ఉంటారు, కట్టేస్తారు బర్రెకి. ఏ సినిమా అండి అది?
తెలుసు.
దిల్లు కదా. బర్రె లాకపోతే ఏమే మీ ఊరు పొలాల్లో. ఇక లక్ష్మి చలనచిత్రంలో చెప్పేది అంటే ఇంకేం అక్కర్లా, అందరికీ తెలిసే. అక్క నీకు దన్నా. అలా నాకు బాగా ఇష్టం వేణుమాధవ్ గారు.
అలానే సమీపంలోని గుదిబండ కదా, గుదిబండలో కత్తి కాంతారావుగా పరిచితులైనటువంటి కాంతారావు గారి గ్రామాన్ని కూడా ఇవాళ మేము సందర్శించి ఊరు వాడకి ఒక ప్రసారాన్ని చిత్రీకరణ చేయడం జరిగింది. అనంతరం భోజన నిమిత్తమై స్థానికుల్ని మిత్రుల్ని అడిగి తెలుసుకున్నప్పుడు వాసవి మెస్ అని ఉంటుంది, బాగుంటుంది అన్నారు. ఇంటి భోజనం తరహాలో కనుక ఇక్కడికి వచ్చి మీ ముందుకు వస్తున్నాం. బాగుంది. ఇక ఉర్లగడ్డ కూరతో రుచి చూద్దాం భోజనాన్ని. ఓహో, కొంచెం పులిహోర అందించారు. అన్నం వేడిగా ఇలా ఉంటే
వేడి వేడిగా.
ఎంతో తృప్తికరంగా ఉంటుంది.
ఎవరు చెప్పారు పప్పు సాంబారు?
ఉర్లగడ్డ అన్నం. మీరు ఉర్లగడ్డ అంటారా?
ఆలుగడ్డ.
ఆలుగడ్డ అంటారు. ఒక సందర్భంలో మనం ఎక్కడికంటే బనగానపల్లి వెళ్ళినప్పుడు నేను ఇట్లా ఉర్లగడ్డ కూర అన్నా. చాలామంది ఉర్లగడ్డ ఏంటి అంటే ప్రాంతానికి ఒక విధంగా పిలుస్తుంటారు కదా, ఇక్కడ ఆలుగడ్డ అని ఎక్కువగా.
అక్కడ కూడా ఆలుగడ్డనా?
ఉర్లగడ్డ బాగుంది,
పక్కన కృష్ణా జిల్లాలో బంగాళదుంప అంటారు.
బంగాళదుంప అంటారు. అంటే ప్రకాశం ఎక్కడెక్కడ అంటుంటారు, కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉర్లగడ్డ కూర చాలా బాగుంది. కాస్త ఆ టమాటా పులుసు ఉంది కదా, ఆ టమాటా పులుసు, కొంచెం కారదనం, ఉర్లగడ్డ బాగా ఉడికించారు, చాలా బాగుంది. మసాలా అనేది తెలియకుండా, మసాలా సాధారణంగా ఆ పులుసుకి ఏంటంటే రుచి కోసం వినియోగిస్తూ ఉంటారు, కానీ వీళ్ళు వినియోగించలేదు. ఆ టమాటా పులుసే మంచి రుచిని అందించింది ఉర్లగడ్డ కూరకి.
పెరుగు మరి ఒక కేజీ తీసుకున్నాం.
కొంచెం సాంబార్తో తిన్నాం, ఆ తర్వాత పెరుగుతో తిని ఈ ప్రసారాన్ని ముగిస్తాను. సాంబారే కదా ఇది. చూడండి ఎంత వీలుగా ఉందో, ఎలా ఉండాలి అలా కాసి సాంబార్.
లేదు బయటికి.
సాంబార్ నిండా వివిధ రకాల కూరగాయ ముక్కలు ఉన్నాయి. నిండుదనం ఎంతో తృప్తిపరుస్తుంది. సాంబార్ పొడి బహుశా వినియోగం కాలేదు కనుక దీన్ని సాంబార్ కంటే కూడా పప్పుచారు అనొచ్చు. ఇక ఏ విధమైనటువంటి ఘాటు తత్వం అనేది తెలియడం లేదు, ప్రశాంతంగా ఉంది పప్పుచారుతో ఆ ముద్ద. చెప్పాను కదా, ముఖ్యంగా కూరగాయ ముక్కలు మాత్రం దండిగా ఉన్నాయి. అన్నంతో కలుపుకొని తింటూ ఉంటే ఆ ముక్కలన్నీ తెలుస్తూ వాటి రసాలు అన్నది ఆ పంట కింద నలిగిన తరుణంలో వచ్చినటువంటి రసాలు అన్నది కూడా అంత పరిపూర్ణం చేస్తూ ఉన్నాయి. బాగుంది పప్పుచారు. ఇంకా పెరుగుతో ముగిద్దాం. అప్పడం ఇలానే ఉంది, తర్వాత తింటా. ఇందాక వడ్డించారు కదా, ఇది బెండకాయ వేపుడు చాలా బాగుంది. పప్పుచారులో నంచుకుని తింటుంటే కాస్తంత వేడిగా ఉంది కదా బయట. నేను కొన్ని నీళ్లు కలుపుకొని మజ్జిగ మజ్జిగ తినాలనుకుంటున్నా. మీది వ్యవసాయమేనా?
వ్యవసాయం.
మీది వచ్చేసి ఖమ్మం జిల్లా కదా, Kodada కు సమీపంలో ఉంటుంది.
ఖమ్మం జిల్లా, Kodada.
ఏం పండిస్తారు ఎక్కువ?
పత్తి, వరి, మొక్కజొన్న.
పత్తి.
ఇప్పుడు పత్తిని తొలగించి నీటి సదుపాయం ఉండడం వల్ల మొక్కజొన్న వేస్తున్నాం.
మొక్కజొన్న.
ఎన్ఎస్పి కెనాల్ వస్తుంది మాకు, Nagarjuna Sagar project left canal వస్తుంది, దాని ద్వారా మొక్కజొన్న సాగు చేస్తున్నాం.
మొక్కజొన్న. నేను గమనించాను ఇప్పుడు సిద్దిపేట, సిరిసిల్ల అనేక ప్రాంతాలు వెళ్ళి తెలంగాణ మొక్కజొన్న ఎక్కువ కనిపిస్తూ ఉంది. అంటే రాష్ట్రం మొత్తంలో ఎక్కువగా ఉందా పంట?
నీటి సదుపాయం ఉన్న చోట మొక్కజొన్న, పత్తి ఇదివరకు ఫిబ్రవరి వరకు ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం వస్తున్న హైబ్రిడ్ విత్తనాల వల్ల డిసెంబర్కే పత్తిని తీసేస్తున్నారు. డిసెంబర్లో మొక్కజొన్న వేస్తున్నారు. మొక్కజొన్న సమ్మర్ వరకు వచ్చేస్తుంది. దానికి కేంద్ర ప్రభుత్వం ఎంఎస్పి కూడా 2300, 2400 ఇస్తుంది. ఈ ఖర్చు తక్కువ, బాగా పండితే ఆదాయం ఎక్కువ వస్తుంది.
ఓహో, ఇవి ప్రధాన పంటలు అయితే. మిత్రుడు రంజిత్ గారు చెప్తూ ఉన్నారు మొక్కజొన్న, అలానే వరి, పత్తి.
పత్తి, మిర్చి దిగుబడి తగ్గుతుంది కాబట్టి మిర్చిని వదిలేస్తున్నారు.
అవునా? ఇటీవలి కాలంలో కూడా గమనించాను నేను దినపత్రికల్లో ప్రసార మాధ్యమం ఆశాజనకంగా లేదు, తక్కువైంది.
ఇయర్ బాగా రేట్ చాలా డౌన్ అయిపోయింది. ఈ ఒక కొత్త వైరస్ వచ్చింది ఒక 2 years back, రెడ్, దానివల్ల పంట
అవునవునవును.
పచ్చిమిరప స్టేజ్లో ఉన్నప్పుడే పాడైపోతుంది. దానివల్ల రైతుకి ఇబ్బంది అవుతుంది. సో కావాల్సినంత ఈల్డ్ రావట్లేదు, ఇబ్బందికరంగా ఉంటుంది.
అదే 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 అదే. పెరుగు బాగుంది కదా, పులుపు లేకుండా.
మళ్ళీ చేస్తారు.
సాధారణంగా ఎండాకాలం వెంటనే పుల్లగా అయిపోద్ది. ఏం చేస్తారో తెలియదు కానీ చాలా ఆహారశాలలో చూశాను. మన ఇంట్లో ఖచ్చితంగా కొంచెం ఎండ ఉన్న తరుణంలో గమనిస్తే పెరుగు పులుపుగా మారిపోతుంది.
అవును.
అనేక ఆహారశాలలో చూస్తాను పులుపుదనం అనేది అనిపించదు. చాలా బాగుందండి పెరుగు. మజ్జిగ మజ్జిగ చేసుకొని తిన్నాను. ఎండదనానికి కాస్తంత ఉపశమనం బొజ్జలో. ధన్యవాదాలు ఇంతవరకు వీక్షించినందుకు. ఎంతో ఆనందంగా ఉంది రంజిత్ గారిని ఈవేళ కలవడం. తను సాధారణంగా ఇలా ఛాయాగ్రహణ ముందుకు రావడం అనేది ఆసక్తి ఉండదు కనుక అనేక విషయాలను తెలుసుకుంటూ మీ ముందుకు వచ్చాను. ఈ ముఖ్యంగా మరోమారు చెప్తున్నాను, Food Book ద్వారా నాకు అనేక మంది ఆత్మీయ మిత్రులు దగ్గరయ్యారు. అలాంటి వారిలో ప్రముఖంగా నేను చెప్పుకునే వ్యక్తి రంజిత్ గారు. వారిది వచ్చేసి ఖమ్మం దగ్గర, ఖమ్మం అలానే Kodada కి మధ్యలో వాళ్ళ గ్రామం ఉంటుంది. ముగిద్దామా? ధన్యవాదాలు ఇంతవరకు వీక్షించినందుకు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తున్నాను. ఇక రాబోయే రోజుల్లో కూడా మన తెలంగాణలోని అనేక ప్రాంతాలకు, ముఖ్యంగా నాకేంటంటే ఆదిలాబాద్, అలానే నిజామాబాద్, ఏదైతే ఇంతకు మునుపు ఎవరు చూయించలేదో ఆ ప్రాంతాలకు వెళ్ళాలని, గ్రామీణ తెలంగాణ వంటకాలని మీ ముందుకు తీసుకురావాలన్నది ఆశ. అలానే రాబోయే రోజుల్లో ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రసారాలు విరివిగా Food Book లో ఉంటాయి. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను.